Hello friends, welcome back to our channel. Kargil యుద్ధం ఉధృతంగా సాగుతున్న సమయంలో పాక్ పోస్టులపై మిరాజ్ టూ థౌజండ్ యుద్ధ విమానాలతో భారత సైన్యం విరుచుకుపడింది. ఈ సమయంలో పాక్ ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలతో దాడికి ప్రయత్నించగా భారత వైమానిక దళం ముందే పసిగట్టి దానిని తిప్పికొట్టింది. మిరాజ్ రాడార్ల సాయంతో ఎఫ్ సిక్స్టీన్లను కొద్ది క్షణాల పాటు లాక్ చేసి క్షిపణుల ప్రయోగానికి సిద్ధమైంది. అయితే వెంటనే పాక్ పైలట్లు ఎస్కేప్ అవ్వడానికి ప్రయత్నించారు. ఆ వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇరవై ఐదేళ్ల తర్వాత ఈ విషయాన్ని Kargil hero retired air marshal Raghu Nambiar తాజాగా పంచుకున్నారు. పాక్ వైమానిక దళానికి చెందిన యుద్ధ విమానం ఎఫ్ సిక్స్టీన్ను నేను ఒకానొక సమయంలో ముప్పై సెకండ్ల పాటు లాక్ చేశాను. అప్పటికది ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. దీంతో పాక్ పైలట్ వెనక్కు వెళ్లిపోయాడని ఆయన తెలిపారు. టైగర్ హిల్స్లో లేజర్ గైడెడ్ బాంబును ప్రయోగించిన మొట్టమొదటి ఐఏఎఫ్ పైలట్ రఘు నంబియారే కావడం విశేషం. కార్గిల్లో పాకిస్తాన్ తీసిన దొంగ దెబ్బ భారత ప్రతీకారం తీర్చుకుని దాయాది కుట్రలను తిప్పికొట్టింది. కార్గిల్ యుద్ధం జరిగి ఇరవై ఐదేళ్లు పూర్తిగా వస్తోంది. యుద్ధ విమానానికి ఏదైనా ముప్పు ఏర్పడితే దాడి చేసిన వ్యక్తిపై దాడి చేయడం ద్వారా ఆ ముప్పుని తిప్పికొట్టాలని టైగర్ హిల్పై నాడు భారత్ చేపట్టిన ఆపరేషన్లో పాల్గొన్న ఎయిర్ మార్షల్ డీకే పట్నాయక్ చెప్పారు. అయితే ఐఏఎఫ్ పైలట్లు దాడిని విరమించుకోవాల్సి వస్తే నియంత్రణ రేఖ వెంబడి గగనతలంలో పాక్ జట్లను వెంబడించవద్దని సూచనలు ఉన్నాయని ఆయన తెలిపారు. ఈ దాడికి వినియోగించిన మిరేజ్ టూ థౌజండ్ యుద్ధ విమానాలకు గాలి నుంచి గాల్లోకి ప్రయోగించే ఫ్రాన్స్ తయారీ స్వల్ప శ్రేణి క్షిపణులు మ్యాజిక్ టూలను అమర్చినట్టు తెలిపారు. అలాగే మిరేజ్ జట్లకు రక్షణగా ఉన్న ఫైవ్ థర్టీ డి క్షిపణులు శత్రు విమానాలను సుదూరం నుంచి కాల్ చేయగలవని, శత్రు విమానాల రాడార్లను జామ్ చేయడానికి రెమోరా ఎలక్ట్రానిక్ వార్ఫేర్ ప్యాడ్లను కూడా వాటిని అనుసంధానం చేశామని వివరించారు. ఈ మిషన్లో భాగంగా మోహరించిన ఇతర పైలట్లు సరిహద్దు వెంబడి పాక్ వైమానిక దళ కార్యకలాపాలను గుర్తించారు. ఆ సమయంలో పాక్ యుద్ధ విమానాలు ఎఫ్ సిక్స్టీన్లు భారత లక్ష్యానికి దూరంగా ఉన్నాయి. పాకిస్తాన్కు కీలకమైన లాజిస్టిక్ ఎయిర్ బేస్ ముంథో థలోపై దాడి చేసిన గ్రూప్ కెప్టెన్ శ్రీపాద్ టోకేకర్ మాట్లాడుతూ, మొదట్లో మేము రాడార్ వార్నింగ్ రిసీవర్ ద్వారా ఎఫ్ సిక్స్టీన్లకు సంబంధించిన కదలికలను గుర్తించాం. వాటిని మనపై దాడికి ప్రయోగిస్తున్నట్లు గ్రహించగలిగాం. కానీ మనం మిరేజ్ జెట్లతో దాడికి ప్రయత్నించడంతో వారు వెనుదిరిగారు. ఇలా రెండుసార్లు జరిగింది అని ఆయన తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.